ఓం శ్రీ గురుభ్యో నమః. కార్తీక మాసం పాటించవలసిన విధి విధానాల్లో 21వ రోజుగా రేపు తినకూడని ఆహార పదార్థములు ఉల్లి, ఉసిరి, ఉప్పు, పులుపు, కారము భుజించకూడదు. అలానే దానము చేయవలసింది బ్రాహ్మణోత్తములకి యథాశక్తి మన శక్తి కొలది ఏ వస్తువైనా కూడా మనం దానము చేయవచ్చు. అలానే పూజించవలసిన దైవము కుమారస్వామిని పూజించవలయను. రోజు జపించవలసిన నామము ఓం కుమారస్వామియే నమః, ఓం కుమారస్వామియే నమః అని నామం చేయవలయను. ఈ విధముగా చేయడం వలన మనకు వచ్చే ఫలితము సత్సంతాన వృద్ధి, అలానే జ్ఞానము, అలానే విజయము అనేది కలుగుతుంది. కాబట్టి ఈ కార్తీక మాస మహామాన్వితమైన విశేషమైన ఫలము అందరికి కలగాలని పార్వతీ పరమేశ్వర స్వామి, లక్ష్మీనారాయణ స్వామి వారి కరుణా కటాక్షాలతో అందరూ సుఖంగా ఉండాలని, సుఖ సంతోషాలతో ఉండాలని మనసారా కోరుకోవడం జరుగుతుంది. స్వస్తి.